హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే నేను మెల్బోర్న్లో షారూఖ్ ఖాన్ గారిని కలిసాను అనమాట. పిక్చర్ చూసారా? సో ఇది ఎలా జరిగింది అంటే ఇది నా బెస్ట్ మెమరీ ఇన్ లైఫ్ అనమాట. సో ఇది జరిగింది ఎలా అంటే షారూఖ్ ఖాన్ గారికి మా యూనివర్సిటీ తరపు నుండి పిహెచ్డి పట్టా ఇద్దాం అనుకున్నారు. సో దానికోసం ఏంటంటే ఆ టైంలో మా యూనివర్సిటీలో ఇండియన్ స్టూడెంట్స్ క్లబ్కి నేను ప్రెసిడెంట్ అనమాట. సో ప్రెసిడెంట్ కాబట్టి పాయింట్ ఆఫ్ కాంటాక్ట్గా ఒకసారి నన్ను పిలిచి అడిగారు, ఇలా షారూఖ్ ఖాన్ గారు వస్తున్నారు, మరి టికెట్స్ ఎట్లా ఏమైనా పెడదాం అనుకుంటున్నాము, ఎలాంటి హాల్ బుక్ చేయొచ్చు, అసలు ఎవరైనా వస్తారా, వస్తే ఎంతమంది రాగలుగుతారు అంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో the biggest hall book చేయండి మన యూనివర్సిటీలో అని చెప్పాను. ఫస్ట్ హెసిటేట్ అయింది కానీ ఫైనల్లీ అయితే బుక్ చేశారు. బాగా క్రేజ్ ఎలా ఉంటుంది అంతా ఎక్స్ప్లెయిన్ చేశాక బుక్ చేశారు. వాళ్ళ సర్ప్రైజ్ ఏంటో తెలుసా, ఆ హాల్ పెట్టాక టికెట్స్ పెట్టాక ఒక టూ మినిట్స్లో మొత్తం అది like almost thousand people two మినిట్స్లో అన్ని టికెట్స్ అయిపోయాయి. వాళ్ళు కూడా హ్యాపీ అండ్ షాక్ అయ్యారు. <laughs> సో షారూఖ్ ఖాన్ గారి క్రేజ్ తెలిసిందే మనకు. సో దీంట్లో ఏంటంటే షారూఖ్ ఖాన్ గారికి నేను మేజ్ బీరర్గా ఉన్నానన్నమాట. అంటే తన ప్రొటెక్ట్ ప్రొటెక్టర్ అనమాట. సో పిహెచ్డి ఇచ్చే వాళ్ళకు ఇది నా యాక్సెస్ ఆల్ ఏరియాస్, షారూఖ్ ఖాన్ గారు వచ్చే ఏరియాలో యాక్సెస్ అనమాట. సో నేను ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యాను. జనరల్గా అయితే మేజ్ బీరర్ అనే వాళ్ళు ఫ్రాక్ వేసుకుంటారు కదా, బట్ తను నన్ను లైక్ షారూఖ్ ఖాన్ గారు వస్తున్నారు కాబట్టి ఇలా వేసుకుంటాను అని చెప్ తనే వేసుకోమందనమాట. ట్రెడిషనల్గా అంటే ఇలా వేసుకుంటానని చెప్తే ఓకే అన్నారు. సో మేజ్ బీరర్ అంటే ఏంటంటే మీకు చెప్పినట్టుగా ముందు ప్రొఫెషనల్స్ వెళ్తారు. సో తనకి మాత్రం ఇలా పట్టుకొని ప్రొటెక్టివ్గా ఉంటారనమాట. అంటే ఈ షారూఖ్ ఖాన్ ఈవెంట్ అని కాదు, ఎక్కడైనా కూడా ఒక పర్సన్కి డాక్టరేట్ ఇస్తున్నా అలా ఇస్తున్నప్పుడు కన్వకేషన్ సెరమనీస్లో ఇలా ఉంటుందన్నమాట. సో దానికి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇలా రెడీ అయిపోయాను. ముందు టూ డేస్ నుంచి ప్రాక్టీస్ చేశారు ఎలా ఏంటి అనేది. ఇదేంటంటే షారూఖ్ ఖాన్ గారు వస్తున్నారని Australian local animals, first koala, kangaroo, ఆ తర్వాత స్నేక్ కూడా తీసుకొచ్చారు. లైక్ సో బయట నుంచి వస్తున్నారు కాబట్టి మా లోకల్ ఆస్ట్రేలియన్ ఎనిమల్స్ మీకు చూపిస్తాము అని చెప్పుకోవడానికి. సో ఇది ముందు బ్యాక్ స్టేజ్లో జరిగిన ఈవెంట్ అనమాట. <laughs> చూస్తున్నారు కదా, స్నేక్ పట్టుకున్నాను కానీ లోపల మాత్రం నా భయం అలాగే ఉంది. సో ఇది ఫస్ట్ షారూఖ్ ఖాన్ గారు వచ్చారు. అసలు ఫోటో వీలవుతుందో లేదో నాకు అర్థం కాక ఇలా వెనుక నుంచి ఉంటే ఎక్కడ దొరికితే అక్కడ నేను వీడియోస్ తీసుకున్నాను. తర్వాత చూడండి నేను చేతిలో పట్టుకున్నాను కదా, అది మేజ్ అనమాట. సో అది పట్టుకొని ఇది కన్వకేషన్. సో ఇది మెయిన్ అనమాట. ఇలా ముందు వీళ్ళంతా ప్రొఫెషనల్స్ వెళ్తూ ఉంటారు. సో వీడియోలో మీరు చూస్తున్నట్టుగా ఇది మెయిన్ ప్రొసెషన్ అంటారు. సో దీనికోసమే ప్రాక్టీస్ అనమాట. సో వెనక షారూఖ్ ఖాన్ గారు చూసారా, నేను వచ్చాను, నా వెనక షారూఖ్ ఖాన్ గారు, మేమందరం కలిసి హాల్లోకి ఎంటర్ అవుతాం. సో ఆ మేస్ ఎలా పట్టుకోవాలి, వెనక ఎలాంటి డిస్ట్రాక్షన్స్ ఉన్నా కూడా నేను వెళ్తూనే ఉండాలి. ఈ ప్రాక్టీస్ టూ డేస్ చేపించారు నాతో.
సో అ- అలా పక్కకు నిల్చున్నప్పుడు ప్రొసెషన్ స్టార్ట్ కాక ముందుకైతే షారుఖ్ ఖాన్ గారు లైక్ చాలా మాట్లాడారు నాతో. బాగా అనిపించింది, చాలా ఎక్స్పెక్ట్ చేయలేదు, డౌన్ టు ఎర్త్ ఉన్నారు. So this is the moment అనమాట, షారుఖ్ ఖాన్ గారికి పిహెచ్డి ఇచ్చే మూమెంట్. సో ఆ టైంలో నేను వెనక వెళ్ళి కూర్చున్నాను. మళ్ళీ అయిపోయాక తీసుకెళ్ళేటప్పుడు కూడా నేను ముందుంటాను, మీకు చూపిస్తాను వీడియోలో లైక్ ఎలా ఉంటుందని. సో తీసుకెళ్ళేటప్పుడు ఏంటంటే మరీ ప్రొఫెషనల్గా కాకుండా ఒక మ్యూజిక్ వేసేసారు, మన ఇండియన్ మ్యూజిక్. సో దాంతో ఇంకా అంటే జనాలకు కానీ ఫొటోస్కి దానికి దీనికి ఛాన్స్ ఇచ్చేలా. బట్ నేను మాత్రం ఏంటంటే వన్స్ ఆ మేజ్ పట్టుకుంటే దాన్ని ఎక్కడ వదలొద్దు అండ్ నేను ఎక్కడ స్టాప్ అవ్వద్దు. చూడండి వెళ్తున్నారు కదా, ఇదే జరుగుతుంది. బట్ నేను నా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతా వెళ్ళిపోయాను. సో ఇలా పిహెచ్డి ఇచ్చాక ఇది జరిగిందనమాట. సో నేను షారుఖ్ ఖాన్ గారు నాకు ఎందుకు బాగా నచ్చిందంటే ఆ, వెనక నిల్చున్నప్పుడు అసలు ఏమీ లైక్ డౌన్ టు ఎర్త్ ఉండి పెళ్ళైందా, అవునా, లైఫ్ ఎలా ఉంది రేట్ అని, లైక్ మ్యారీడ్ లైఫ్ కదా, ఇక్కడికి ఎలా వచ్చారు, బాగా చదువుకుంటున్నారు అన్నీ అడిగారు. నేనైతే ఏం సరిగ్గా మాట్లాడలేదు కానీ <laughs> సర్ప్రైజ్గా అనిపించేది. సో ఇదేంటంటే ఈవెంట్లో పార్ట్ కాదు, కానీ పాపం చాలా మంది టికెట్స్ దొరకని వాళ్ళ కోసం ఇలా ఒక స్టేజ్ వేశారు యూనివర్సిటీలో. అక్కడికి వచ్చి కూడా చాలా ఎంజాయ్ చేశారు. సో ఇక్కడ కూడా మనకు యాక్సెస్ కార్డ్ ఉంది కాబట్టి వెనక నుంచి వచ్చేసి స్టేజ్ మీద ఉండిపోయామన్నమాట. ఎవరిని మిస్ కాకుండా ప్రతి ఒక్కరితో సెల్ఫీస్ దిగారు మ్యాక్సిమం. నాకు చాలా బాగా అనిపించింది, డౌన్ టు ఎర్త్ ఉండే. సో అలా అనమాట షారుఖ్ ఖాన్ గారిని కలవడం. ఇది తర్వాత వేరే ఈవెంట్లో కూడా టికెట్ ఇచ్చారు యూనివర్సిటీ తరపున. సో జస్ట్ వెళ్ళి చూసి వచ్చాను అనమాట. సో ఆ తర్వాత నాకు ఇలా I mean appreciation కూడా వచ్చింది. ఏంటంటే లైక్ మా యూనివర్సిటీ హెడ్ తను పెట్టారనమాట, ఎలా ఉన్నా కూడా అమ్మాయి మాత్రం స్ట్రైట్గా తన పని తను చేసుకుంటూ పోతుంది, అప్రిషియేట్ హర్ అని అలా. సో ఇది నాకేంటంటే బెస్ట్ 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 మూమెంట్ అనమాట మొత్తం మెల్బోర్న్లోనే, అసలు Australia కి వెళ్ళడంలో. ఎందుకంటే ముంబైలో మా అత్తగారు ఇల్లు ముంబై అనమాట. సో అక్కడ ఎప్పుడు షారుఖ్ బీచ్కి వెళ్ళినప్పుడు షారుఖ్ ఖాన్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేది, ముందుకు వస్తాడేమో బయటికి వస్తాడేమో అని అలా చూసిన దాన్ని డైరెక్ట్గా షారుఖ్ ఖాన్ గారిని కలవడం అంటే అది best memory in my life. So yeah, ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది అంతే. Thanks for watching and keep watching my vlogs. Bye bye.